హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి మాధుర్యమైన మహిమ కలిగిన ఒక మంత్రము Ratnasri Hindu Seva Samaj మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఈ మంత్రము సకల దుఃఖములను నాశనం చేస్తూ, సకల భయములను నివారణ చేస్తూ మిమ్మలను ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా నిలపగల మహత్తరమైన మహామంత్రం. ఈ మంత్రము భాగవతం నుండి చెప్పబడుతూ ఉంది. భాగవతం పారాయణ చేసే ప్రతి వారు ఈ మంత్రమును చేస్తూ ఉంటారు. ఈ మంత్రము ఓ భగవాన్ శ్రీకృష్ణ వాసుదేవ, వసుదేవుని యొక్క కుమారుడా, నీకు నమస్కారం చేస్తున్నాను, నా బాధలు నాశనం చేయు గోవింద భగవాన్, నీకు మరల మరల నమస్కారం చేస్తున్నాను అని చెప్పబడు ఈ మంత్రము భాగవతం నుండి చెప్పబడుతూ ఉంది. ఈ మంత్రము నిత్యము పారాయణ చేయడం వలన భాగవతం పారాయణ చేస్తున్న ప్రతిఫలితం వస్తుందని స్వయాన వ్యాసదేవుడే శుకమహర్షితో చెప్పి ఉన్నారు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్పి ఉన్నారు. అటువంటి మహత్తరమైన మహామంత్రం. కాగా ఈ మంత్రమునకు ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే పతిత పావన మంత్రమనియు పతిత ఉద్ధారణ మంత్రమనియు కూడా చెప్పబడుతూ ఉంది. అంటే ఏదో తెలుసో తెలియక చేసిన వ్యభిచార దోషములు ఈ మంత్రం చేయడం వలన తొలగుతాయని భాగవతంలో చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఆ మంత్రం మీకు Ratnasri Hindu Seva Samaj ప్రత్యక్షంగానే అందిస్తుంది. మీరు నిరంతరం స్మరణ చేసుకుంటూ చేసుకోవలసిన మంత్రము ఉదయం దేవత దగ్గర ఒక 108 గాని 54 గాని మీ వీలు కొలది చేయండి. నిరంతరం మననం చేసుకుని ఉండడం వలన మనకు తెలియకుండానే మన జీవితం నుండి మనం ఉద్ధరించబడతాం. అటువంటి మహత్తరమైన మహామంత్రం. ఇప్పుడు మంత్రము ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. మంత్రం మరోసారి ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. మంత్రం మరోసారి ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, కృష్ణుడు అంటేనే లీలామానస వేషధారి, లీలా పురుషోత్తముడు. కాగా చంద్రగ్రహం నాకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. కృష్ణుని యొక్క పారాయణలు మంత్రజపములు చేయడం వలన చంద్రగ్రహ శాంతి తనంతట తానుగానే జరుగుతుంది. మానసిక ప్రశాంతతకు మరియు మనో ఉల్లాసమునకు, దీర్ఘమైన ఆలోచనలకు చంద్రుడు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. ఆ చంద్రునికి అధిష్టానం వహించేది భగవాన్ శ్రీకృష్ణుడే. కాబట్టి ఎటువంటి కృష్ణుని మంత్రములు చేసినా సరే మానసిక ప్రశాంతత తప్పనిసరి లభిస్తుంది. దీనిని మనం అర్థం చేసుకుని ముందుకు సాగితే మనస్సు స్థిరమైతే సకల విజయములు మన చెంతనే ఉంటాయి. అటువంటి లాభదాయకమైన క్షేమదాయకమైన విజయములకు కృష్ణ మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో సుఖజీవనం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.